ఈరోజు మా స్పెషల్ ఏందో చూద్దురు రండి అని ప్రతి వాళ్ళు ప్రతిసారి కంచంలో ఫుడ్ వేసుకున్నప్పుడల్లా అందరూ అంటూ ఉంటారు. అలా ఎందుకు అంటారు అలా ఎందుకంటారో తెలుసా? ప్రతిరోజు మనకు నచ్చినయే వండుకుంటాము, నచ్చనివి అయితే వండుకోము కదా. ఈ రోజైతే మా ఇంట్లో వచ్చి భోజనానికి అయితే నేను గుమ్మడికాయ కర్రీ అయితే చేసేసాను. చాలా సింపుల్గా ఎర్రగడ్డ టమాటా ఇట్లాంటివన్నీ ఏమీ లేకుండా ఈజీగా గుమ్మడికాయ కర్రీ అయితే చేశాను. గుమ్మడికాయతో ఎక్కువగా హల్వా చేస్తూ ఉంటారు నాకు తెలిసి. నాకు పెళ్ళి కాకముందు నేను ఎప్పుడు ఈ వంట తినిందాన్ని కాదు. పెళ్ళైనాక కొన్ని కొన్ని అలవాటు లేకపోయినా అలవాటు చేసుకోవాలి, తప్పదు. ఈరోజు గుమ్మడికాయ కర్రీ ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. గుమ్మడికాయలు అంతా వచ్చి పది రూపాయలు. నేనైతే బనశంకర్లు అయితే తీసుకొని వచ్చేసాను. ఇవి బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. అలాగే ఒక బాండలు తీసుకొని కొంచెంగా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, పచ్చెనపప్పు, తెల్లగడ్డ రెండు పాయలు దంచేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసేసుకొని కడిగి పెట్టుకున్న ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. అలాగే ఉప్పు ఒకరు వేసుకొని బాగా ఎగ్గొలుక్కోవాలి. ఎంటిపెట్టి కలిపెట్టే దానికంటే ఇట్లా ఎగ్గులికినామంటే ముక్కలకి బాగా పట్టుకుంటుంది ఉప్పు, కారము, పసుపు అదంతా. అలాగే కొంచెంగా కారం అయితే వేసేసుకున్నాను. అలాగే ఒక అర గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ముక్క బాగా చిదరా ఉడికితేనే గుమ్మడికాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, లాస్ట్లో ఫైనల్గా బెల్లము. బెల్లం అనేది కంపల్సరీ గుమ్మడికాయ కర్రీకి, అప్పుడే గుమ్మడికాయ టేస్ట్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.